ఇబ్బందిగా మారిన indiramma illu, తోడేళ్లకు తోడైన మంజూరు జాబితా, రాజకీయం చేయమంటూనే చక్రం తిప్పిన లీడర్లు, అర్హులకు అందని ద్రాక్షగా మారిన ప్రభుత్వ పథకాలు, ఎమ్మెల్యే కోమటిరెడ్డి మాట లెక్క చేయని నాయకులు, అధికారులు, అధికారులను ఇబ్బంది పెట్టి ఎంపిక చేసినట్లు ప్రచారం, గోప్యంగా మారిన శాంక్షన్ జాబితా, స్థానిక ఎన్నికల్లో గబ్బు లే లేవనున్న దుస్థితి. ఇందిరమ్మ ఇండ్ల జాబితా నేడు మర్రిగూడెం మండలంలో ఇబ్బందిగా మారింది. రాజకీయం చేయమని చెప్తూనే మాట తప్పిన లీడర్లపై ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. అర్హులను గుర్తించి ఇండ్లు ఇవ్వాలని ఓ పక్క ప్రభుత్వం, మరో పక్క మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అటు అధికారులను ఇటు నాయకులకు సూచిస్తున్నప్పటికీ ఇవేమి పట్టించుకొని అధికార పార్టీ నాయకులు నేనే రాజు నేనే మంత్రిగా వ్యవహరిస్తూ ఇందిరమ్మ ఇండ్ల జాబితాను తారుమారు చేశారని అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొత్తానికి మర్రిగూడ మండలంలో కూడా అర్హులకైతే ఇండ్లు రావడం లేదట. స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు స్వయంగా అర్హులకు ఇండ్లు ఇవ్వండి అని, అర్హుల పేర్లనే జాబితాలో చేర్చండి అని చెప్పినా కూడా కొన్ని తోడేళ్ళు, కొన్ని దళారులు, కాంగ్రెస్లో ఉండబడే కొందరు దళారులు ఎమ్మెల్యే మాటను కూడా కాదని వాళ్ళు తోడేళ్లుగా మారి అర్హులు కాని వారికి డబ్బులు ఇచ్చిన వారికి ఈ ఇందిరమ్మ ఇండ్లు పెడుతున్నారనేది ఈ వార్త యొక్క సారాంశంగా కనబడుతున్నది. ఇక్కడ ఏంటిది, బీజేపీ మండల అధ్యక్షుడు అయినా అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని మర్రిగూడ బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రాజేంద్ర నాయక్ అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల జాబితాను అధికారులు గోప్యంగా ఉంచడంపై అనేక అనుమానాలకు దారితీస్తుందన్నారు. అర్హులకే కాకుండా అనర్హులకు కూడా ఇండ్లు మంజూరు అయినట్లు సమాచారం ఉందని, అధికారులు వెంటనే సమగ్ర విచారణ చేసి నిజమైన అర్హత కలిగిన వారికే ఇండ్లు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అధికారులు నిర్లక్ష్యం వహిస్తే ప్రజల తరపున ఉద్యమిస్తామని హెచ్చరించారు. వెంటనే జాబితాను అధికారికంగా విడుదల చేయాలని, జాబితాపై ప్రజా అభిప్రాయం తీసుకోవాలని సూచించారు. లీస్టు ఎందుకు ఇస్తలేరు ఇప్పుడే అంటే కొంత లీస్టు మార్చి డబ్బులు తీసుకునే వాళ్లకు ఇచ్చే అవకాశం ఉందేమో, అందులో భాగంగానే వీళ్ళు లీస్టును దాస్తున్నారేమో అనే అనుమానం కూడా ఇటు బీజేపీ వాళ్ళకు కావచ్చు లేదా బీఆర్ఎస్ వాళ్ళకు కావచ్చు ఒక ఆలోచన అయితే ఉన్నది. ఒక ఇది మునుగోడు సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లలో అర్హులకు కాకుండా కాంగ్రెసు సానుభూతి పరులకు, కాంగ్రెస్ లీడర్లకే ఈ ఇందిరమ్మలో ఇందిరమ్మ లబ్ధిదారులుగా పెడుతున్నారనే ఒక మాట అయితే వినిపిస్తున్నది. మరి మునుగోడు లాంటి ప్రాంతంలో రాజగోపాల్ రెడ్డి అనేటాయనే ఒక అసంతృప్తివాది రాష్ట్రంలో, మరి అక్కడ ఆయన మాట కూడా చెల్లుతలేదంటే అర్థం చేసుకోరు.